Anganwadi Teachers and Helpers Association. AI2C. AI2C.
ఏం కాదు మేడం, కరెంట్ పోయింది. ఓకే మేడం, చెప్పండి, ఏం కాదు.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో 4వ జిల్లా మహాసభలు జరుపుకుంటున్న సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ అసోసియేషన్ నుండి అందరికీ విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు అంగన్వాడీ టీచర్లు అదేవిధంగా హెల్పర్లు ఏ విధంగా గ్రామ స్థాయి నుండి పట్టణ స్థాయి వరకు మురికివాడలలో చిన్నపిల్లలకి 0 to 6 ఇయర్స్ లో పిల్లలకి పోషకాహార లోపంతో ఉన్న వారిని బలవర్ధకమైన ఆహారం ఇస్తూ, వాళ్లకు ప్లే స్కూల్ నిర్వహిస్తూ, వాళ్ళ ఆరోగ్య పరిరక్షణ చూస్తూ ఆ రంగంలో గత 50 సంవత్సరాలుగా అంటే 1975 అక్టోబర్ 2న ఈ ICDS పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం ప్రారంభించినప్పటి నుండి క్రింది స్థాయిలో అంగన్వాడీ టీచర్లు ఆయాలు గత 50 సంవత్సరాలుగా అనేక విధాలుగా పురోభివృద్ధి చెందుతూ మన దేశంలో ఉన్న పోషకాహార లోపంతో బాధపడుతున్న గర్భిణీలకు, బాలింతలకి, అదేవిధంగా చిన్నపిల్లలకి వాళ్ళు సేవలు అందిస్తున్నారు. వీరు అనేక సమస్యల మీద సతమతమవుతున్నారు. అనేక పోరాటాలు చేసిన నేపథ్యంలో అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకి ఇప్పుడు వేతనాలు, అంగన్వాడీ టీచర్లకు గత 50 సంవత్సరాలుగా ఈ స్కీమ్ వచ్చినా కానీ గౌరవ వేతనం పేరుతో 13,650 రూపాయలు టీచర్కి, అదేవిధంగా హెల్పర్కి 7,800 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏ ప్రభుత్వం కనికరించి ఇవ్వదు. ఏదైనా మీ అందరికీ తెలుసు, యూనియన్ పెట్టి యూనియన్ పరంగా పోరాటాలు చేసినప్పుడే ప్రభుత్వం దిగొచ్చి వాళ్ళ యొక్క వేతనాలు.